చెప్పప్పా తెలిసి ఉండదా తెలుసుకుంటేలే మేమ్మ కాదంట అది కాక మరి ఇల్లు కట్టాలని చెప్పి మేమ్మ కమ్మలు పెట్టినావని మాకేమో గడవ పెట్టినా బిల్లు పల్ల లాస్ట్ బిల్లు అని చెప్పి కమల్ని ఇవ్వమని చెప్పి అడి పెట్టేసి వస్తువే పద్నాలుగు వేలు స్లిప్ తెచ్చినావు ఇది ఇది మన చరిత్ర గోకుల దాస్ బ్యాటరీ అంతా తెలుసు బొగ్గి కెత్తుండీ అన్న ఏంటి మెరక్క బజ్జిలా గొరేన్ కోటి పెడితే బేదెలు గీధులు బరువు నేను చెప్పిన వాళ్ళు నీ పేరు చెప్పు మా పరిపాలలో వాళ్ళ మేము లేకుండా ఏది చేయకూడదు ఇక్కడ ఎట్లా తప్ప తెలిచిరా యాద మీ నైన్ నీ తాళ పిలుచుకొచ్చి నువ్వు చెప్పినే పిలిచి కూడా రాస్తే మా నాయన వాళ్ళ నాయన ఎప్పుడు ఏటికట్లో ఉన్నాడు చిన్నగా రతట పాపం నెత్తిన్ బైపాస్ రోడ్డు అయినారా ఏమేమి జరుగుతుంది పొద్దు ఆ వైర్ పెరుక్కలే బోల్జె రెండు వారు

ஒரு ஆறு மந்தி கொடு கோல் சம்பாத்திய முன்னாதி ஒரு ஆறு மந்தி தோட சம்பாத்தியும்

ತುಂಬ

ంత బముద లేకుండా నా ప్లీజ్ మెడ కొట్టేస్తావు నువ్వు మెడకి పోలర్ మెడకైనా మెడ కొట్టమనిలా ఎలా ఇదేం కొత్త తా కదలే ఏ ఏంది మేము ఒట్టేసుకు మాట ఒట్టే కుంట ఒక మాట చెప్తాము ఏమిరాయిట్లా நீ நெரி பார்த்தீங்களா மகாமந்திரி ஏன் பயப்படுப்பீங்க ஏ ஏன் பயப்படுத்துல

కొంచెం కూడా ఇద్దా ఏ అత్తల భయమే ఉద్దా ఎట్ల నుండి కొంచెం ఎట్లా నుండు నా ఇష్టము నీ ఇష్టము బాగుండవు రెండు దగ్గర ఓరే మహామంత్రి ఎప్పటి కొనక్క

కడిద్ది చెప్తే ఫోన్ చేసిన ఇప్పుడు నిన్ను ఇవ్ మా మాతన్న పల్లికి నువ్వే వ్యాపారం వ్యాపారం ఆ అంత మాట ముకుతండు పత్రన్యకే బ్యాగ్ ఎడ బెట్టేసుబోదు

ఎంగిల్ చేసే ఎవరు ముట్టుకోరు ఇంకా నందుకు మనకు లాస్ట్ లో చెప్పు ఆ పొన్నీ నేమకి సపడించి కొట్టంటుంది ఇరవై వస్తాంది ఎవరికే ఏమో ఇంకా లే చెప్పు నువ్వు ఏదైందా మళ్ళీ గుర్తించుకుని చెప్పు మహామంత్రి ప్రజలందరూ సుఖదాంతంలో ఉన్నారు కదా చెప్పాలా నాకే ఎల్లరే క్షేమంగా ఉన్నారప్ప మరి అలాగే కొన్ని బాధ చెప్తాం రాత్మ

నేర్పించుకొచ్చిన్నాడు మన్నాడు ఇచ్చేస్తా అక్కడ ఉంటే బారు కూర్చింటే రెట్టి బారు సింహాసనం ఇప్పుడు ఏమే దానిపై నువ్వు నువ్వు నేను నేను నువ్వు ఎక్కి నేను మీరు మేము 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 మీరు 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 ఎక్కచ్చు కదా మీరెక్కకూడదు మేము ఎక్కచ్చు ఓహ్ నీకు బల్లి తెలిసిలే ఉండవు నన్ను పెద్దోళ్ళని అడుగుతునుకుంటా పెద్ద నాయనా పెద్ద నాయనా నినే పెద్ద నాయనా ర బాగా దున్నపోతున్నట్టుండవు దేవుడు దేవుడు దేవునికే హాయిగా ఉన్న బాగుండావు పెద్ద నాయనా అమ్మ నాయన చచ్చిపోయారు అన్నే హాయ్ ఉండదే ఉండద్యా ఏమిలే బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు నేమిటి ఐపోండ్లే చిన్నగిరెడ్డి

ఏం తింటారు నా కొడక ఇంతలా ఊరుతాడు నువ్వు గిడ్డి తినేట్లుంటే మార్పు మా అబ్బా చుట్టుకేరం పద్దెనిమిది బుక్ ఎట్లు కుడుతుంది ఇరవై ఊపి ప్యాకెట్ చేసుకోండి చూసుకొని పేపర్లు నాకేస్తాడు బొక్కిట్లు కూడా ఏమండ పోతులు రెట్లా

Uh-huh.